Hi friends, welcome back to my channel Nimmi all in one creations. ఈరోజు నేను చింతపండు, చాలామంది చింతపండు పులిహోర అంటే చాలామందికి ఇష్టం. అండ్ అది ప్రసాదాల్లో ఉండే పులిహోర అంటే చాలా ఇష్టం కదా. సో అదే మెథడ్ నేను ఇప్పుడు ఒకసారి చూపిస్తాను. అంటే అప్పటికప్పుడు చింతపండు గుజ్జును చేసుకునే కంటే ముందుగానే చేసుకొని ఎలా స్టోర్ చేసుకోవచ్చు అన్నది చూపిస్తాను. అంటే చాలా వరకు మనకి చింతపండు పులిహోర చేసేటప్పుడు పిప్పు తగులుతూ ఉంటుంది, లేదా కొంచెం ఇసుకిసుగ్గా ఉంటుంది కదా. అది ఏమీ లేకుండా పులిహోరని ఈజీగా ఎలా చేసుకోవచ్చు అండ్ టేస్టీగా కూడా ఎలా చేసుకోవచ్చు అన్నది ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఇలా నేను స్టోర్ చేసుకున్న ఈ చింతపండు గుజ్జుని ఎలా చేయాలన్నది ఇప్పుడు నేను చూపించేస్తున్నాను. సో యాక్చువల్గా మనకి కావాల్సింది ఏంటంటే, ఎంత కావాలనుకుంటే ఎంత చేయాలనుకున్నా మనం కేజీల్లో చేసుకున్నా కూడా అది ఎటువంటి పరిస్థితిలో కూడా పాడవ్వడం అంటూ జరగదనమాట. మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలంతే. అండ్ ఫస్ట్ వచ్చేసి ఇక్కడ నేను దగ్గర ఒక హాఫ్ కిలోకి ఎక్కువగానే ఇలా చింతపండు అన్నది తీసుకున్నాను. అండ్ ఇందులో ఏంటంటే పురుగు అది లేకుండా చూసుకోవాలన్నమాట. అంటే ఫ్రెష్ చింతపండుని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత లైట్గా కొంచెం అంటే ఒక హాఫ్ గ్లాస్ వాటర్ అన్నది వేసి మనం ఇలా చింతపండుని ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఇలా మూత పెట్టి నాననివ్వాలన్నమాట. వన్స్ ఒక హాఫ్ అన్ అవర్ అయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి చూస్తే కనుక మనకి చూసారా క్వాంటిటీ పెరిగినట్టుగా కనిపిస్తుంది, ఎందుకంటే వాటర్లో నానబెట్టాం కాబట్టి. ఇప్పుడు వచ్చేసి మొత్తం కూడా మనం చేత్తో ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం వాటర్ వేసుకొని నీట్గా స్మాష్ చేసుకోవాలి. ఇంకా మధ్యలో అయితే వాటర్ అన్నది మనం యాడ్ చేయకూడదు అనమాట. ఫస్ట్ మనం ఏదైతే ఒక హాఫ్ గ్లాస్ వేసుకున్నామో దాని తర్వాత మనం ఏదైతే చింతపండు నానబెట్టుకున్నామో దాని క్వాంటిటీ బట్టి ఇంకొద్దిగా వాటర్ అన్నది వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక గిన్నె తీసుకొని దాని మీద ఒక పిండి జల్లెడ అన్నది పెట్టుకుంటున్నాను అనమాట. ఇది నూక జల్లెడ కాదు, పిండి జల్లెడ. పిండి జల్లెడతో తీసుకున్న తర్వాత ఇలా మనం చేత్తో పిప్పుని పిండుతూ ఇలా చూపిస్తున్న విధంగా కొంచెం గుజ్జున అన్నది ఈ ఏదైతే మనం జల్లెడ తీసుకున్నామో ఆ జల్లెడలో వేసుకోవాలన్నమాట. సో నెక్స్ట్ ఈ ప్రాసెస్ అంతా కూడా మనం ముందు అలా కంటిన్యూ చేసిన తర్వాత చేత్తో ఇలా రబ్ చేస్తూ ఉంటే పైన ఏదైతే పిప్పు ఉందో ఇలా పైకి తేలిపోతుంది అనమాట. పిక్కలున్న పిప్పున్న ఇలా తేలిపోతుంది. అండ్ ఇది కూడా మనం కొంచెం పక్కన పెట్టుకొని రసం పెట్టుకునేటప్పుడు కూడా మనం యూస్ చేసుకోవచ్చు అనమాట. సో అది కూడా మనకి వేస్ట్ అవ్వదు. సో ఇలా గ్యాదర్ చేసుకున్న పల్ప్ అంతటినీ కూడా ఇలా కొంచెం కింద దలసరిగా ఉన్న ఒక గిన్నెనన్న తీసుకోవాలన్నమాట. సో మాడకుండా ఉంటుంది. అందులో కొంచెం నేను అల్లం ముక్కలు వేసుకున్నాను అండ్ పచ్చిమిర్చి, కొంచెం పసుపు అండ్ కొంచెం సాల్ట్ అన్నది ఇందులోనే వేసేసుకుంటున్నాను అనమాట. కొంచెం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ సాల్ట్లో ఉన్న వాటర్ అంతా కూడా మనకు కొంచెం బయటకు వచ్చి ఈ చింతపండు గుజ్జు అన్నది కొంచెం లూజ్ అవ్వటం అన్నది జరుగుతుంది. ఇప్పుడు ఇది బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీన్ని మనం స్టవ్ మీద పెట్టుకోవాలన్నమాట. స్టవ్ మీద పెట్టుకున్న తర్వాత కాసేపు ఇలానే కొంచెం బాయిల్ అవ్వనివ్వాలి. ఈ పచ్చిమిర్చి అండ్ అల్లం తాలూకా టేస్ట్ అంతా కూడా మనం చింతపండు గుజ్జుకి పడుతుందన్నమాట. సో వన్స్ మనం పులిహోర చేసుకునేటప్పుడు ఎక్కువగా మిరపకాయలు వాడటం అదంతా మనకి పెద్దగా ఎక్కువేం ఉండదన్నమాట.
లైట్గా తాలింపు పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత కాసేపు మనం మూత పెట్టి ఇలా వదిలేసేయాలి. ఎలా లేదనుకున్నా ఇది కూడా మనకి ఏంటంటే తీసుకున్న క్వాంటిటీ బట్టే ఉంటుంది. 10 to 15 minutes అయితే ఖచ్చితంగా పడుతుంది. ఇప్పుడు చూసారు కదా ఎలా జ్యూసీ ఫామ్లో వచ్చిందంటే మరీ లిక్విడ్ ఫామ్లో లేదు, అలా అని మరీ గరిటెకి అంటుకున్నట్టుగా లేదు కదా. సో ఇలా గనక ఒకసారి మీరు ట్రై చేసి చూసుకొని గ్లాస్ కంటైనర్లో గనక స్టోర్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చాలా నాళ్ళు వస్తుందన్నమాట. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి ఎలా వచ్చింది దాని టేస్ట్ అన్నది చూడండి. నాకైతే ఇలా ఆనియన్తో తినడం అంటే చాలా ఇష్టం. మరి మీకు పులిహోరని దేని కాంబినేషన్తో తింటే ఇష్టం అన్నది కూడా కామెంట్ సెక్షన్లో తెలియచేయటం మర్చిపోకండి. ఇంకా నా ఛానల్ని కనుక ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే please subscribe my channel. And ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటమే కాదు, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా మీరు క్లిక్ చేయండి. సో that నేను పెట్టిన నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తాయన్నమాట. సో ఫాస్ట్ ఫాస్ట్గా చూసి మీరు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా crunchy onions, crunchy green chillies and red chillies and curry leaves దీంతో అయితే మస్తు ఉంటుందన్నమాట. సో మీరు కూడా ఆలస్యం చేయకుండా ఒకసారి ట్రై చేసేయండి. Thank you for watching my today's video.